హాయ్ అండి, welcome back to our channel viji's yummy and tasty kitchen. మీరు ఇలాంటివి గడ్డి గులాబీ చూసారా? చిన్నప్పుడైతే ఇలాంటి గడ్డి గులాబీలు ప్రతి ఇంట్లోనే ఉండేవి. ప్రహరీ గోడలు అంటారు చూడండి, అలాంటి వాటిలో ఉండేవి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఇలాంటివి చాలా తక్కువైపోయినాయి. మా దగ్గర అయితే ఇదిగో వైట్ గులాబీ అండ్ పింక్ కూడా ఉన్నాయండి. మీకైతే ఎంతమంది తెలుస్తుంది చూడండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. నా దగ్గర అయితే టూ కలర్స్ ఉన్నాయి, వైట్ అండ్ ఓన్లీ పింక్. ఇవన్నీ కూడా వైట్. ఈవినింగ్ అయ్యేప్పటికీ మళ్ళా ఇవి ముడుచుకుపోతాయండి. డే టైంలోనే ఇవి విడుస్తాయి అన్నమాట. ఇవి కూడా ఒక టైప్ ఆఫ్ క్రాటనేనండి. వీటిని కూడా టేబుల్ రోజెస్ అంటున్నారు వీటిని. నెక్స్ట్ ఇక్కడ కూడా చూడండి, ఇలా ఇవిగండి. ఇది కూడా ఒక tablerose. అయితే ఇది పింక్ వచ్చింది, ఇది రెడ్ వచ్చిందండి. దీన్ని అయితే కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి. చూడండి కలర్ రెండింటికి డిఫరెన్స్. ఇవి మళ్ళీ మామూలు టేబుల్ రోజెస్. చిన్నప్పుడైతే ఇవే ఎక్కువ ఉండేవండి, ఇవి తక్కువ. ఇప్పుడు ఇవి ఎక్కువ ఉంటున్నాయి, ఇవి మాత్రం తక్కువ అయిపోయినాయి. ఇదైతే రెడ్ గులాబీ వచ్చింది. మీలో ఎంతవరకు ఎంతమందికి తెలుస్తుందండి ఇది? ఇది కూడా tablerose అనమాట. కామెంట్ చేయండి తప్పకుండా. Thank you for watching. Thank you.